తెలంగాణ ఉద్యోగులకు పెండింగ్ బిల్లులు నిధులు విడుదల ఫిబ్రవరి 2025 వరకు విడుదల చేసినట్టు సమాచారం. జనవరి నెలకు సంబంధించి 702 కోట్లు విడుదల. ఉద్యోగ ఉపాధ్యాయుల సరెండర్ లీవ్స్ బకాయిలు నిధులు నెలకు 700 కోట్ల చొప్పున విడుదల చేస్తామని చెప్పిన విధంగానే విడుదల చేసినట్టు సమాచారం. 2023లో పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు సరెండర్ బిల్స్ ఫిబ్రవరి 2025 వరకు సంబంధిత ఉద్యోగుల ఖాతాలో జమ అవుతున్నట్లు సమాచారం. ఒకసారి మీ ఖాతాను చెక్ చేసుకోండి. ఎవరికైనా క్రెడిట్ కానట్లయితే ఖచ్చితంగా ఈరోజు లేదా రేపు క్రెడిట్ అయ్యే అవకాశాలు అయితే తప్పకుండా ఉంటాయి. ఎవరికైతే క్రెడిట్ అయ్యాయో వాళ్ళు ఆల్రెడీ సోషల్ మీడియాలో అంటే వాట్సాప్ కానీ టెలిగ్రామ్లో కానీ వాళ్ళైతే షేర్ చేయడం జరుగుతూ ఉంది. సో కంగారు పడకుండా ఎవరికైతే ఇంకా జమ కాలేదో వాళ్ళు వేచి చూడండి. ఖచ్చితంగా ఈరోజు లేదా రేపు వాళ్ళ అకౌంట్లో అయితే జమ అవుతాయి.